మనకి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూడండి, రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. నేను చదువుతున్నాను, అందరూ శ్రద్ధగా విందాం. రెండవ రాజులు పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము చూసుకుందాం. యెషయా వారితో ఎట్లనను, మీ యజమానునికి ఈ మాట తెలియచేయుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజు పనివారు నిన్ను దూషించు దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. అతనిలో నేను ఒక ఆత్మను పుట్టింతును. అతడు ఒక వదంతి విని తన దేశమునకు పోవును. తన దేశమందు కత్తి చేత అతనిని కూల చేయుదును. చాలు. ఈ చదవబడిన ఈ లేఖన భాగంలో మనము కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రవక్త అయిన యెషయా మాట్లాడుతున్న మాటలు, ఈ మాటలు మనం చదువుకున్నాం. అక్కడ ఏమంటాడంటే, అష్షూరు రాజు అతని పనివారు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. స్తోత్రం, హల్లెలూయా. అవును, అష్షూరు రాజు ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే మనం చూసుకున్నట్లయితే, ఇక్కడ రాజైన హిజ్కియా యొక్క దినాలలో ఈ అష్షూరు రాజు ఏమండి ఈ యొక్క దేశం మీదకి అతడు దండెత్తి యుద్ధానికి వస్తూ ఉన్నాడు. యుద్ధానికి వస్తూ, ఇదిగో నేను ఇప్పటికే అనేకమైన దేశాలను నేను జయించాను, వారి వారి దేశాల యొక్క దేవుళ్ళు దేవతలు అందరూ కూడా లయమైపోయారు. కాబట్టి ఓ ఇశ్రాయేలు ప్రజలారా, మీరు మీ యొక్క రాజు మాట మీరు వినవద్దు. ఏంటంట, మీరు మీ రాజు మాట మీరు వినవద్దు.
హిజ్కియా చేత మీరు మోసపోకుడి, నా చేతుల్లో నుంచి మిమ్మలను విడిపింప శక్తి వానికి లేదు. యెహోవాను బట్టి మిమ్మల్ని నమ్మించి యెహోవా మనలను విడిపించును. ఈ పట్టణము అష్షూరు రాజు చేతిలో చిక్కకపోవునని హిజ్కియా చెప్పుచున్నాడే. కాబట్టి హిజ్కియా చెప్పిన మాటలను మీరు అంగీకరింపవద్దు. అష్షూరు రాజు సెలవిచ్చినదేమనగా, నాతో సంధి చేసుకుని నా యొద్దకు మీరు బయటకు వచ్చిన యెడల మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష చెట్టు ఫలములను తన అంజూరపు చెట్టు ఫలములను తినుచు తన నీళ్ళలో బావులను త్రాగుచూ ఉండును. అటు పిమ్మట మీరు చావక ఏమండి బ్రతుకున్నట్లు నేను వచ్చి మీ దేశమునకు ఏందంట, మీ దేశం వంటి దేశమునకు అనగా గోధుమలను ద్రాక్ష రసమును గల దేశమును, ఆహారమును ద్రాక్ష చెట్టు గల దేశమునకు మిమ్మలను తీసుకొని పోవుదును. అచ్చట మీరు సుఖముగా ఉండవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. హిజ్కియా మీకు బోధించు మాటలను మీరు వినవద్దు. ఏంటంట, ఆయా జనముల దేవతలు ఏదైనా తమ దేశమును అష్షూరు రాజు చేతిలో నుండి విడిపించిన హమాతు దేవతలే కావచ్చు, ఏమండి షోమ్రోను యొక్క దేశపు యొక్క చేతిలో దేవతలే కావచ్చు. అలాగే యెహోవా మా చేతిలో నుంచి యెరూషలేమును విడిపించుటకును ఆయా దేశములలో ఏదైనా తన దేశమును తన చేతిలో నుంచి విడిపించినది కలదా అని చెప్పాడు. ఎందుకు ఈ మాటలని నేను చదివి మీకు వినిపిస్తున్నానంటే, ఇక్కడ ఈ అష్షూరు రాజు ఏమని మాట్లాడుతున్నాడండి? ఎంతో గర్వంగా మాట్లాడుతున్నాడు. ఎంతో గర్వం పూని ఏదంట గర్వించి తన తనకు అనుగ్రహించబడుతున్న విజయాన్ని బట్టి ఏదండి అతడు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నాడంటే, ఇదిగో మీరు ఏదంట మోసపోవకుడి, మీ రాజైన హిజ్కియా మాటలు మీరు వినవద్దు. ఇది వినటానికి భలేగా ఉంది కదా, చక్కగా ఉంది. ఏమన్నాడండి, ఇంకేమన్నాడు, ఇదిగో నేను మిమ్మలను, మీరు ద్రాక్ష రసాన్ని మీరు తాగవచ్చు, ఏదంట మీ బావులో నీళ్లు మీరు తాగవచ్చు, చక్కటి దేశానికి నేను మీకు తీసుకుపోతాను, అక్కడ మీరు సుఖముగా ఉంటారని ఎవరు మాట్లాడుతున్నారని ఈ మాట? రాజైన అష్షూరు యొక్క రాజు మాట్లాడుతున్నాడు ఈ మాట. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అలాగే ఈ లోకంలో మనకు కూడా ఏమండి ఇటువంటి మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయి.
ఏంటంట, దైవికమైన మార్గాన్ని మనం విడిచిపెడితే, నీ ఇష్టానుసారమైన జీవితం నువ్వు జీవిస్తే, ఏంటంట నీ మనసు నీకు ఏది చెబితే ఆ ప్రకారంగా నువ్వు కానీ ఉన్నట్లయితే ఏదంట ఎంతో సుఖంగా ఉంటుంది కదా నీ బ్రతుకు, ఎంత సంతోషంగా ఉంటుంది కదా. ఏమండి, ఇలాగా అనుకున్న వారి లోకంలో కూడా లేకపోలేదు. అయితే ఈ రాత్రికాల సమయంలో ఈ విజ్ఞాపన ప్రార్థన కూడికలో నేను మీకు నా మనసులో ఉన్న ఒక చిన్న మాటను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నా. అక్కడ దేవుడు ఏమంటాడండి, నీవు వినిన మాటలకు నీవు భయపడవద్దు, నేను ఏంటంట ఒక ఆత్మను పుట్టింతును, ఒక వదంతిని నేను పుట్టింతును. స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ చదవబడిన ఈ లేఖన భాగంలో ఏమంట, మన శత్రువు కూడా కొన్ని కొన్ని పర్యాలు ఏం చేస్తుంటాడంటే మనల్ని బెదిరిస్తూ ఉంటాడు. ఏదంట, వాని క్రియల ద్వారా కావచ్చు, వాని మాటల ద్వారా కావచ్చు, వాని యొక్క ప్రవక్తన ద్వారా కావచ్చు. ఏదంట, మనము మనకు ఎదురవుతున్న సమస్యను బట్టి, మనకు ఎదురవుతున్న సమస్యను బట్టి, పరిస్థితులను బట్టి ఏదంట మన శత్రువైన అపవాదే కావచ్చు, పరిస్థితులే కావచ్చు, ఏదంట ఏం చేస్తారంటే మనలను కనబడుతున్న రీతికి బహు భయంకరంగా మనకు కనబడవచ్చు. కానీ మనం ఎట్లాగ ఉండాలంటే ఆ మాటలకు మనము వినేవారుగా మనం ఉండనే ఉండకూడదు. ఏ మాటలకంట ఏంటంట, దైవిక మార్గాన్ని విడిచిపెట్టి ఇంకా ఏ మేలు మనకు కలుగుతుందన్నా కానీ ఏంటంట వాటిని మనం లక్ష్య పెట్టనే లక్ష్య పెట్టకూడదు. రెండవదిగా విశ్వాస సంబంధమైన జీవితాన్ని మనము జీవించకుండా ఏమండి లోకంలోనికి నీవు కానీ జీవించినట్లయితే నీకెంతో మేలు ప్రయోజనం కలుగుతున్నా అని కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంట మనలో ఉన్న అంతరాత్మ ప్రేరేపిస్తూ ఉంటుంది. నీకు భక్తి అవసరమా? ఎంత భక్తి చేస్తున్నావు, ఎంత నీతిగా నువ్వు జీవిస్తూ ఉన్నావు, ఎంత యథార్థంగా నీవు బ్రతుకుతూ ఉన్నావు, నువ్వేమి మేలు పొందుకున్నావు, దేవుడు నీకు ఏం మేలు చేశాడు, నీ కుటుంబం ఏం బాగుపడింది, ఏంటంట మీరు అనుభవిస్తున్న ఈ కఠినమైన పరిస్థితులకు కారణము మీకు తెలియదా అని కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంట మనలను నిరాశ నిస్పృహలోనికి అపవాది తీసుకువెళ్ళడానికి కూడా అనేక విధాలుగా వాడు ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే మనం ఎట్లాగ ఉండాలంటే ఇటువంటి సందర్భాలలో ఎలాగ ఉండాలో చెప్పమంటారా? ఈ సందర్భాలలో అక్కడ హిజ్కియా ఒక చక్కని ప్రార్థన చేస్తున్నాడు. ఏంటంట, యెహోవా కెరూబుల మధ్య నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశాలు కలగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు. యెహోవా చెవియొగ్గి ఆలకింపుము, యెహోవా కన్నులు తెరిచి దృష్టించుము. జీవము గల దేవుడనైన నిన్ను దూషించుటకు సన్హెరీబు పంపిన వాని మాటలను చెవినబెట్టుము. ఏమండి, యెహోవా అష్షూరు రాజులు ఆ జనములను వారి దేశములను పాడు చేసి వారి దేవతలలో అగ్నిలో వేసినది నిజమే. అయినా యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులకు నీవే నిజమైన అద్వితీయ దేవుడు అని తెలుసుకున్నట్లు అతని చేతిలో నుంచి మమ్మును రక్షింపుము. స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రార్థనలో ఎంత ప్రాముఖ్యత ఉందో ఏమండి, తన కళ్ళ ఎదుట ఈ రాజైన అషూరు రాజైన సన్హెరీబు రాజ్యం చుట్టూ ముట్టడి వేశాడు. ఆల్రెడీ ఇశ్రాయేలు ప్రజలకు కూడా ఈ సన్హెరీబు రాజు వస్తున్న విధానాన్ని వీరు గమనిస్తూ ఉన్నారు. అతడు అనేక దేశాల మీద విజయాన్ని పొందుకుంటా వస్తూ ఉన్నాడు. అతడు మాట్లాడిన మాట నిజమే. అయితే వారి ఆరాధిస్తున్న దేవుళ్ళు వేరు, ఇశ్రాయేలు ఆరాధిస్తున్న దేవుడు వేరు. అయినట్లయితే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ సన్హెరీబు రాజు ఏమన్నాడంటే, ఇదిగో మీరు మీ దేశంలో ఉన్న ప్రవక్తలు చెప్పిన మాటలు వినవద్దు, మీ రాజు చెప్పిన మాటలు మీరు వినవద్దు, మీరు నాకు లోబడితే నేను మీ నేను మీరు సుఖముగా జీవించులాగున అచ్చట మీరు సుఖముగా నివసించుదురు. ద్రాక్ష రసము గల దేశములోకి, ఆహారము గల సమృద్ధి గల దేశములోకి, ఒలీవ తైలమును తేనెగల దేశములోకి నేను మిమ్మలను తీసుకొని పోతానని చెప్పేసి చెప్తా చెప్తా వస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈ ప్రజలు ఎవరికి మాట లోబడాలి? ఏమండి, ఈ ప్రజలు ఇప్పుడు ఎవరి మాట వినాలి?
ఇటు ఈ రాజైన హిజ్కియా మాట, ప్రవక్త అయిన యెషయా మాట విన్నారు అనుకో, ఏమైపోతారు చెప్పండి? ఈ అషూరు రాజు యొక్క చేతిలో బలైపోతారు. లేదా ఈ అషూరు రాజుకే కానీ వారు కానీ ఆ మాట వినినట్లయితే తన కింద వీళ్ళు బానిసలైపోతారు. అట్లాగే ఇక్కడ మనం చదువుకున్న ఈ లేఖన భాగాలు మనం చూసుకున్నట్లయితే మనకు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. మన ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా మనకు ఎదురవుతున్న పరిస్థితులు ఇలాగే ఉంటాయి. కొన్ని మన కళ్ళ ఎదుట మనకు కనబడుతున్న పరిస్థితులు, మన కుటుంబంలో కనబడుతున్న స్థితిగతులు కావచ్చు, ఆర్థికపరమైన విషయాలే కావచ్చు, అనారోగ్య పరిస్థితులే కావచ్చు, సమాజంలో మనకు ఎదురవుతున్న వ్యతిరేకతలే కావచ్చు. వీటన్నిటిని బట్టి మనకి ఏమనిపించవచ్చు అంటే ఇక వీటిలో నుంచి బయటకు రావటం నా వల్ల కాదు, ఇక ఎంతటితో నా జీవితము ఏంటంటే ఇక ఇంతే బ్రతుకు, నా జీవితకాలం అంతా కూడా నేను ఇలాగే బహుశా జీవించాలేమో, బిడ్డల వల్ల సుఖం లేదు, ఏంటంట జీవితంలో సంతోషం లేదు, నెమ్మది లేదు, ఆదరణ లేనట్లుగా మన కళ్ళెదుట పరిస్థితులు మనకు కనబడతా ఉంటాయి. కానీ వాటికి మనం ఏం చేయాలంట, ఆ మాటలకు మనము చెవి యొగ్గనే చెవి యొగ్గని వారు ఎవరంటే నిజమైన క్రైస్తవుడు. స్తోత్రం, హల్లెలూయా. పరిస్థితి ఏమైనా కావచ్చు, సందర్భం ఏదైనా కావచ్చు, ఏమండి మన కళ్ళెదుట మనకు కనబడుతున్న మన యొక్క కుటుంబం యొక్క స్థితిగతులు కావచ్చు, మన పరిస్థితులు ఏమైనా కావచ్చు, కానీ వాటికి మనము ఏంటంట వాటిని బట్టి మనం కాకుండా మనం ఆరాధిస్తున్న దేవుని బట్టి మనము నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. విశ్వాస సంబంధమైన జీవితాన్ని జీవించేవారుగా ఉండాలి. ఇక్కడ హిజ్కియా ఏమన్నాడు? అవునా, హిజ్కియా ఏమన్నాడు? ఇక్కడ ప్రార్థన, ప్రభువా కెరూబుల మధ్య నివసించు యెహోవా, ఇశ్రాయేలు దేవా, అద్వితీయ దేవా, ఇదిగో నీవు మమ్ములను రక్షించడానికి నిజమైన అద్వితీయ దేవుడు అని మేము ఎరుగుతున్నాం. నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా, నీవే మా జీవితంలో కార్యాన్ని నీవు జరిగించు అని మనము కూడా ఏం చేయాలంటే ప్రార్థించే వారముగా మనం ఉండాలి. విశ్వాసాన్ని ఎక్కడా కూడా మనము తొలగిపోయిన వారముగా మనం ఉండాలి. ఏమండి, ఇంకా చెప్పాలంటే మనకు వినబడుతున్న ఏదంట వ్యతిరేకమైన మాటలు కావచ్చు, లోబడిన మాటలకే కావచ్చు, ఏమంట ప్రతికూలమైన పరిస్థితులు కావచ్చు, వాటికి మనము చెవి యొగ్గనే చెవి యొగ్గని వారుగా ఉండి ప్రార్థనలో ఉంటే చాలు. ఏదంట మన భారాన్ని సమస్తం కూడా ఆయన మీద వేసి ప్రార్థిస్తే దేవుడు ఏం చేస్తాడంట?
దేవుడు ఏమన్నాడు? ఇదిగో ఇప్పుడే నేను ఒక కార్యాన్ని చేయబోతున్నా. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడే నేను ఒక వదంతిని నేను పుట్టించబోతున్నా. ఇదిగో నీ కొరకు నేను ఒక ఆత్మని ఇప్పుడే పంపించబోతున్నా. స్తోత్రం, హల్లెలూయా. ఏందంట? మన కొరకు దేవుడు ఏం చేస్తాడంట? ప్రతి ఒక్కరి కొరకు, నిజముగా ఆయన కొరకు ఎదురు చూసేవారి కొరకు, అయ్యా నీ యందుండిన నా జీవితం మార్పు చెందాలి, నవీనపరచబడాలి, నూ నూతనపరచబడాలి అని ఆయన కొరకు ఎదురు చూస్తూ ఏంటంట విశ్వాస సంబంధంలో హిజ్కియా వలె ప్రార్థిస్తున్న వారందరి కొరకంట ఏంటంట దేవుడు ఏం చేయబోతున్నాడంట? ఇదిగో ఇప్పుడే ఒక ఆత్మను నేను మీ మధ్యలో నేను పుట్టించబోతున్నా. ఏంటంట ఆత్మ ఏం చేస్తుందంట? ఆ ఆత్మ వెళ్ళి అష్షూరు సైన్యములో ఏం పుట్టించిందంటే అండి, గలిబిలి చేస్తే వారికి వారే ఏమైపోయారంట? లయమైపోయారంట. ఏంటంట? వారికి వారే లయమైపోయారు. దానికి ఘనతగా హిజ్కియాకి ఏమొచ్చిందంట? గొప్ప ఘనత, పేరు, ప్రఖ్యాతులు వచ్చినట్టుగా మనకు బైబిల్ వేద గ్రంథం మనకు తెలియచేస్తూ ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ నేనేమంటున్నానంటే, అవును, మనము కూడా ప్రార్థనలో ఏంటంట, ప్రార్థనలో ప్రభువా నీవు మమ్మల్ని రక్షించుటకు సామర్థ్యము కలిగిన దేవుడవు, అందులో మాకు ఏ విధమైన ఏమండి ఏ విధమైన అవిశ్వాసము లేనే లేదు. కాబట్టి ప్రభా ఇదిగో నీ సన్నిధానంలో మేము ప్రార్థిస్తున్నాం. ఏంటంట నీ ఆత్మ కార్యమును క్రియలను నువ్వు మా జీవితంలో కూడా జరిగించు అని. ఇదిగో ఇంతవరకు చూసుకున్నట్లయితే గడిచిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా ఎలా గడిచిపోయిందో మనకు తెలియదు ఏమండి. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా ఆల్రెడీ ఒక మా ఒక నెల గడిచిపోయింది. ఇంకా మన ముందు ఎన్ని ఉన్నాయంట? ఈ పదకొండు మాసాలు ఉన్నాయి. ఈ పదకొండు మాసాల్లో కూడా ఏంటంట మనము ఏంటంట అష్షూరు రాజు ఇచ్చే సుఖ సంతోషము కంటే వాడు వాళ్ళు మనకు లోకములో ఉండ లోకము ద్వారా మనకు వచ్చే సుఖము కంటే, లోకము ద్వారా మనకు వచ్చే ఆనందము కంటే ప్రభులో ఒక స్థిరమైన విశ్వాసం మనం కలిగి ఉండి ప్రభులో ఈ విధమైన ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉంటే మనం ఆరాధిస్తున్న మన దేవుడు మన జీవితంలో కూడా నూతనమైన కార్యాలు ఇప్పుడే మొదలుపెట్టునుగాక. ఆమేన్, హల్లెలూయా. మనం ఎదురు చూస్తున్న వాటిని, మనం ఊహించు వాటికి అత్యధికంగా ధారాళంగా మన దేవుడు మనకు అందరికీ అనుగ్రహించునుగాక. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, హిజ్కియా మాటలు వినవద్దన్నాడు, ప్రవక్త అయిన యెషయా మాటలు వినవద్దని ఒక సన్హెరీబు అష్షూరు రాజైన సన్హెరీబు రాజు చెబితే దేవుడు ఏం చేశాడంట ఏమండి, హిజ్కియాకి ఏంటంట గొప్ప ఘనత ఇచ్చాడంట. మందిరంలోకి ఏమొచ్చిందంటే హిజ్కియా యొక్క ధనాగారంలోకి ధనం వచ్చిందంట.
దానితో పాటు దేవాలయంలో కూడా ధనము సమృద్ధిగా వచ్చిందంట. స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మనం కానీ చదువుకున్నట్లయితే చూడండి, హిజ్కియా చేసిన ప్రార్థనా జీవితాన్ని బట్టి హిజ్కియా యొక్క భవిష్యత్తే మారిపోయింది. అదే హిజ్కియా లొంగిపోయినట్లయితే, లోబడిపోయినట్లయితే బహుశా చరిత్ర ఎలాగుండేదో. కానీ హిజ్కియా ప్రభు మీద ప్రార్థనలో ఆధారపడి జీవించాడు. అయా ఇదిగో మేము వింటుంది నిజమే, మేము చూస్తుంది నిజమే, కానీ మాకు అనుకూలంగా లేని దేన్నైనా కానీ నీవు ఏంటంట మాకు ప్రతికూలతగా ఉన్న ప్రతిదానికి కూడా నీవు మాకు అనుకూలమైన అనుకూలమైనవిగా నువ్వు చేయగలవని ప్రభు సన్నిధిలో ప్రార్థించిన వ్యక్తిగా ఉన్నాడు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి ఇట్టి విధమైన నిరీక్షణతో కూడిన జీవితాన్ని మనం జీవించాలి. లోకమిచ్చే ఆనందం కంటే ఏంటంటే లోకానుసారమైన జీవితాన్ని జీవించవచ్చే సంతోషం కంటే ప్రభువునందు మనం ఏంటంట విశ్వాసమందు ప్రార్థించే ఈ ప్రార్థన పటిమను మనం ఎప్పుడైతే పొందుకుంటామో, బైబిల్లో మనం చూసుకున్నట్లయితే అన్నీ కూడా విశ్వాసం మీదే ఆధారపడి ఉన్నాయి, అన్నీ కూడా నిరీక్షణ మీదే ఆధారపడి ఉన్నాయి. ఏంటంట నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాం ఏం చేశాడంట? దేవునితో ఇరవై ఐదు సంవత్సరాలు నడిచాడు. ఏంటంట అసలు బిడ్డలు పుట్టడానికి అవకాశమే లేదు. లోకం ఏమంటారు చెప్పండి? ఏమండి, తొంభై సంవత్సరాల వయసులో ఏమండి వృద్ధ దంపతులకు దంపతులకు ఏమండి మరి శారాకు కుమారుడు పుట్టడం సాధ్యమంటారా? ఎట్లాగ సాధ్యమైంది? వారు నిరీక్షించారు, దేవుడు వాగ్దానం చేశాడు. అట్లాగేనట మనము కూడా ప్రభువా ఇదిగో ఈ దినాల నుంచి ప్రభు నీ సన్నిధిలో మేము విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం. యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనములను జ లోకమందున్న సమస్త జనులు నీవే నిజమైన దేవుడవు, అద్వితీయ దేవుడవు అని తెలుసుకున్నట్లు అయా మాకు నీ రక్షణ కనపరచుము, మా జీవితాన్ని సరిచేయము, మా బ్రతుకు యొక్క పరిస్థితులను నువ్వు అన్నీ కూడా నువ్వు మార్చివేయమని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో నిశ్చయంగా నా దేవుడు ఏంటంట మన జీవితాలు దేవుడు మన దేవుడు నిశ్చయంగా మార్చునుగాక. గడిచిన సంవత్సరం కంటే కూడా యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ముందున్న జీవితంలో దేవుడు మనం కోరుకున్న సంతోషభరితమైన విశ్వాస సంబంధభరితమైన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆ యొక్క చెరసాలలో బంధించబడ్డాడు, సింహాల బోనులో వేయబడ్డాడు దానియేలు. దానియేలు ఏం చేస్తాడండి? ఏంటంట, సింహాలు వస్తాయి అన్న విషయం దానియేలుకి తెలుసు. ఆ సింహాలు ఆకలితో ఉన్నాయి అన్న విషయము దానియేలుకి తెలుసు. అయినా దానియేలు ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడండి? అంతా నీవే చూచుకుంటావు అన్న పాట ఉంది కదా, అంతా నీవే చూచుకుంటావు యేసు మాతో నీవుండగా మేము వలసి పోలేమయ్యా. ఏంటంట, ఆయన ఏ సింహాలు కాదు ఇంకా ఏదైనా రాని ఏంటంట భయపడనే భయపడనని మోకరించి ప్రార్థించాడు. మోకరించి ప్రార్థిస్తే ఏదంట, ఆ యొక్క దేశపు రాజు వచ్చేవాడంట, ఇదిగో దానియేలా, జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించేవో దానియేలా అని ఏంటంట, ఇదిగో అయ్యా నీ దేవుడు నిన్ను రక్షించాడా, నీ దేవుడు నిన్ను విడిపించాడు, అవునయ్యా నీవు ఆరాధించే నీ దేవుడే నిజమైన దేవుడని నేను కూడా ఎరుగుదును. ఇక్కడ ఇదే కదా ప్రార్థన. ఏంటంట, లోకమందున్న సమస్త జనులు నీ కార్యాలను తెలుసుకొనులాగున నీవు మా జీవితంలో కార్యాన్ని జరిగించు. కాబట్టి ఈ యొక్క విజ్ఞాపన దిన ప్రార్థన కూడికలో మనం అందరం కూడా ఏం చేయాలండి? ఇట్టి విధమైన ప్రార్థన మనం చేసేవారముగా ఉందాం. ప్రభువా, అవునయ్యా, నా కళ్ళెదుట చూస్తూ ఉంటే పరిస్థితులన్నీ చాలా తారుమారుగా ఉన్నాయి, ఆందోళనకరంగా ఉన్నాయి, ముందుకు అడుగు వేయలేని పరిస్థితి. ఏంటంట, జీవితము చాలా అగోచరంగా కనబడుతూ ఉంది. అయినా కానీ ఏది ఏమైనా కానీ ప్రభువా, ఇదిగో నీవు ఏదైనా చేయగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడవు. నీవు మా నీవు యెహోవా కార్యము చేయగా దాన్ని త్రిప్పివేయగలిగిన వాడెవడు? ఇదిగో ఎక్కడో గొర్రెల దొడ్డులో ఉన్న దావీదుని నీవు చూశావు, ఆయనకి నీవు సింహాసనాన్ని ఇచ్చావు. ఏమండి, అట్లాగే మాకు కూడా మా జీవితంలో కూడా ప్రభు నీ సన్నిధానంలో మేము ప్రార్థిస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం. కాబట్టి మా జీవితంలో కూడా నీవు నీ కార్యాన్ని జరిగించయ్యా. అయ్యా మా కొరకు ఒక ఆత్మని ఇప్పుడే ప్రేరేపించు. ఏదంట, నీ బలమైన కార్యాన్ని నీవు జరిగించని మనం ఎప్పుడైతే ఇట్టి విధమైన ప్రార్థన మనము చేసేవారముగా ఉంటామో, ఏమండి, ఈ విధమైన ప్రార్థనను మనం ఎప్పుడైతే మనము చేసేవారముగా ఉంటామో, నిత్యంగా మనం ఆరాధిస్తున్న మన దేవుడు హిజ్కియా చేసిన ప్రార్థన విని ఏంటంట ఆ కాలంలో అతనికి ఏమండి విజయాన్ని ఎలాగైతే అనుగ్రహించాడో, నిశ్చయంగా మన జీవితాలలో కూడా మన బ్రతుకులలో కూడా అటువంటి ఒక నూతనమైన విజయాన్ని మన జీవితంలో దేవుడు నవీనపరచబడును గాక. మన బ్రతుకులన్నీ కూడా మార్చబడును గాక. మన స్థితిగతులన్నీ కూడా మార్చబడును గాక. సకల విధములైన ఆర్థిక సమస్యలన్నీ కూడా లయమైపోవును గాక. మన బిడ్డలకు దేవుడు చక్కటి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించును గాక. మన సరిహద్దుల దేవుడు సమాధానాన్ని దయచేయును గాక. ఉద్యోగాలు లేని బిడ్డలకు దేవుడు చక్కటి ఉద్యోగాలు ఈ యొక్క నూతన సంవత్సరంలో అనుగ్రహించును గాక. సంఘం యొక్క ఏంటంటే సరిహద్దులు విశాలపరచబడును గాక. ఇంకా అనేకమైన ప్రాంతాలలో దేవుడు శాఖోప శాఖలుగా ఈ పరిచయం విస్తరింప చేయును గాక. ఆ విధమైన కృపను బట్టి ఏంటంటే ఆ విధమైన తలంపుతో, అటు విధమైన ఆత్మను బట్టి ఏంటంటే ఆ ప్రకారమైన వదంతి, ఆ ప్రకారమైన ఒక ఆత్మ మన జీవితంలో పనిచేయలాగున ప్రభు సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, జీవాధిపతి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. కృపగలిగిన దేవా నీకు వందనాలు ప్రభా. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు తండ్రి.